Hi viewers, నేను గతంలో ఎన్నో సందర్భాలలో చెప్పాను, ఎస్సీలుగా ఉన్నటువంటి షెడ్యూల్డ్ క్యాస్ట్ ఉన్నటువంటి వాళ్ళల్లో కొంతమంది క్రిస్టియన్లుగా ఉన్నారు, బట్ పేరు వచ్చేసి హిందూ అన్నట్టుగానే సర్టిఫికేట్లో ఉంటుంది. నేను గతంలో కూడా చెప్పున్నా, అమ్మ మీకు నచ్చిన వాళ్ళని మీరు దేవుడిగా భావించండి, ఓకే ఫైన్, బట్ మీరు Jagan ఎందుకు మీ సొంత వాడు ఫీల్ అవుతారు? ఆయన నా ఎస్సీలు అనేంత మాత్రాన మీరు ఆటోమేటిక్గా నిజంగానే అతను మీ ఓన్ చేసుకుంటారా? ఇంత అమాయకులుగా ఉన్నారేంటి మీరు? ఎస్సీలని దారుణాతి దారుణంగా వేధించిన, ఎస్సీల మీద SC అట్రాసిటీ కేసులు పెట్టిన ఈ వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్ని చోట్ల ఎస్సీల మీద దాడులు జరిగినా ఒకసారి మీరు చూసుకోండి అని చెప్తే అబ్బే ససేమేరా కాదు కూడదంటారే. ఇదిగో ఇప్పుడు Thota Trimurthulu YCP MLC and Mandapeta నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న పర్సన్ వైసీపీకి సంబంధించి 1996 డిసెంబర్ 29 ఐదుగురు దళిత యువకులని ఘోరంగా కొట్టారు. అందులో ఇద్దరికి కనురెప్పలు గీయించారు, గుండు కొట్టించారు, పెద్ద కేసు అయింది అది. Then ప్రజా సంఘాలు, దళిత ఐక్య వేదికలు పోరాడి ఉన్నాయి. అప్పుడు ఆ మూమెంట్లో అతను 3 నెలలు జైల్లో ఉన్నాడు. ఆ తర్వాత బయటకు వచ్చాడు. ఎప్పుడు 1996, ఎప్పుడు 2024, ఇప్పుడు తీర్పు వచ్చింది. అంటే 28 సంవత్సరాల పాటు కేసు నడుస్తూనే ఉంది. ఇందులో 2019 ముందు వరకు 148 సార్లు ఈ కేసు వాయిదా పడుతూ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి కేసులు కూడా ఆల్మోస్ట్ ఘోరంగా వాయిదాలు పడుతూనే ఉన్నాయి. లేదన్నప్పుడు మొన్న సిబిఐ కూడా కోర్టుకి ఏదో చెప్పింది అయ్యా, డిశ్చార్జ్ పిటిషన్ ఏదో చేస్తున్నారు మాటి మాటికి అని చెప్పేసి. సరే, Jagan టాపిక్ తర్వాత మాట్లాడదాంలే, కానీ Thota Trimurthulu టాపిక్ ఇప్పుడు. Then ఆ కేసు ఈరోజు తీర్పు ఇచ్చినారు. ఏమని? ఆ రోజు దళితుల మీద దాడి చేసడం నిజమే, వాళ్ళకి శిరోముండనం చేయించడం నిజమే, then SC ST atrocity section కేసుల ప్రకారం ఇదిగో ఈ సెక్షన్కి 8 నెలలు, ఈ సెక్షన్కి 6 నెలలు, ఈ సెక్షన్ 3 నెలలు అన్నట్టు ఇలా మొత్తం చూసుకుంటూ ఉన్నప్పుడు అన్ని కలగలిపితే 18 నెలలు అవుతుంది. ఎంతమంది దోషులను తేలితే 10 మంది దోషులను తేలింది. అందులో Thota Trimurthulu మెయిన్. ఈ 10 మందిలో ఒక అతను ఆల్రెడీ చనిపోయాడు, అంటే 9 మంది. ఇప్పుడు ఈ 9 మందికి సంబంధించి 18 నెలల పాటు జైలు, అందరి మీద 2.5 లక్షల జరిమానా. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, 2.5 లక్షల జరిమానా కట్టి ఈ కేసులు వచ్చేటప్పుడు తీర్పు ఉంది కదా, దీన్ని మేము పైకోర్టుకి అప్పీల్ చేసుకుంటాం ఏదో ఒకటి చెప్పుకొని జైలుకి వెళ్లకుండా ఉంటారు. అదేమంటే ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు కదా, మామూలుగా 2 సంవత్సరాలు పైబడి కనుక పడ్డట్టయితే ఆ వ్యక్తి రాజకీయాల్లో ఇంకో 6 సంవత్సరాల పాటు పోటీ చేయడానికి అనర్హుడు. ఈ 2 సంవత్సరాలు ప్లస్ 6 సంవత్సరాలు అంటే 8 సంవత్సరాల పాటు అనర్హుడు అన్నట్టు. బట్ ఇప్పుడు 18 నెలలు కదంటే అంత సంవత్సరంన్నర కదా, సో ఇప్పుడు పోటీ చేయడం అర్హుడే. అయితే ఇతనికి ఈ జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు నా ఎస్సీలు అంటే ఉండి ఈ జగన్మోహన్ రెడ్డి మరి దళితులను వేధించినటువంటి, దానిలో శిక్ష పడ్డటువంటి, 28 సంవత్సరాల శిక్ష పడ్డటువంటి తీర్పు వచ్చిన సందర్భంలో ఆ ఎస్సీలకి జగన్మోహన్ రెడ్డి కూడా సారీ చెప్తాడా, లేదంటే ఆ తోట త్రిమూర్తులనే పార్టీ నుంచి సస్పెండ్ చేస్తాడా, ఉన్న ఎమ్మెల్సీ పదవి తీసేస్తాడా, అండ్ మండపేట నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయకుండా ఆపుతాడా?
చెప్పండి, మీరు చెప్పండి, ఏం చేస్తారు చెప్పండి. పాపం ఆ దళిత డాక్టర్ సుధాకర్ అని మాస్కులను అడిగినందుకు పిచ్చోని చేసి చంపేశారు. ఆ అబ్బాయి ఎవరో మొన్న మధ్య పిల్లోడు పాపం, అతను గుండె కొట్టించి ఇది చేశారు. అండ్ చీరాల్లో ఒక పిల్లోడిని చంపారు. ఇలా చెప్పుకుంటూ పోతే జగన్మోహన్ రెడ్డి టైంలో ఈ 5 ఏళ్ల కాలంలో ఎంతమంది దళితులు బాధలు పడ్డారయ్య అంటే, నేను నెత్తినోరు మొత్తుకున్నామని చెప్పింది ఇది కదా. ఏది? అరే నాయన, ఎస్సీలుగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వైసీపీలో, వాళ్ళు కొంతమంది బయటకు వస్తున్నారు కదా, వాళ్ళు ఏం చెప్తున్నారు ఒకసారి మీరు విన్నారా? మేము పేరుకే ఎమ్మెల్యేలమే బాబు, పేరుకే ఎంపీలమే బాబు, వెనకాల నుండి మొత్తం నడిపించేది జగన్మోహన్ రెడ్డి తాలూకు వర్గం ఎవరైతే రెడ్లే, ఏది కావాలన్నా ఇంకా వాళ్ళదే, పేరుకే మేము అయ్యా బాబు. మొన్నటి మన సింగనామలకు సంబంధించి మాట్లాడుకున్నాం కదా, టిప్పర్ డ్రైవర్కి టికెట్ ఇస్తే చంద్రబాబు నాయుడు ఎగతాళి చేశాడని చెప్పేసి ఓవర్ యాక్షన్ చేశారు. అప్పుడు నేనేమన్నాను, నాయన టిప్పర్ డ్రైవర్ వచ్చేసి ఎమ్మెల్యే దగ్గర పనిచేసేవాడు, ఓకే గుడ్, అతను చదువుకున్నాడు, అతను టికెట్ ఇస్తే సంతోషం, ఇదే మాట ఆ రోజు చెప్పాను. కానీ ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే టికెటే, సారీ, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే లేడీ, ఆమె భర్త రెడ్డి, ఆ లేడీ వచ్చేసి SC. సో పేరుకే మిగతా వాళ్ళు, బట్ ఆ రెడ్డి అనే పర్సన్ ఉన్నాడే ఇంకా అతనే మొత్తం అన్నట్టు. ఇప్పుడు ఇతని దగ్గర పనిచేస్తున్న డ్రైవర్ని ఎమ్మెల్యేగా నించోబెడతాం ద్వారా అతను గెలిచితే అటువంటి పెత్తనం వచ్చేసి మళ్ళీ రెడ్డిదే. దానికి సంబంధించి చంద్రబాబు నాయుడు మొన్న మాట అన్నాడు, వేరే ఎవరికన్నా ఇస్తే ఎక్కడ ఇదే ఇదే ఏంటని చెప్పి తన దగ్గర పనిచేస్తున్నాడు టిప్పర్ డ్రైవర్గా టికెట్ ఇప్పించుకున్నాడు, ఈ జగన్మోహన్ రెడ్డి కూడా ఇచ్చున్నాడు అని చెప్పి సావేలు చెప్పాడు. అది కూడా మీకు అర్థం కాదు. సో ఇప్పుడు ఫైనల్ నేను చెప్తున్నది ఏంటి, ఆనాడు Thota Trimurthulu 3 నెలలు జైల్లో ఉండొచ్చాడు, 28 సంవత్సరాలు తీర్పు వచ్చింది, ఈ మధ్య 148 సార్లు వాయిదా పడింది. ఇప్పుడు ఈ Thota Trimurthulu వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఏ దళితుడైనటువంటి సుబ్రహ్మణ్యాన్ని దారుణంగా చంపి డోర్ డెలివరీ చేసినటువంటి అనంతబాబు ఉన్నాడో అతను వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్నాడు, అతను వైసీపీ ఎమ్మెల్సీ. ఇప్పుడు ఇతను Thota Trimurthulu వైసీపీ ఎమ్మెల్సీ. అదేమంటే అనంతబాబుని మేము సస్పెండ్ చేసాం పార్టీ నుంచి అంటారు, అనకూడదు కానీ వేరే వాడు రాబోయింది. అరే ఎక్కడ చూసినా అతను కదా కనిపిస్తున్నాడు ప్రచారంలో మిగతా వాటిలో. మొన్న దళితులంతా కలిపి తరిమి కొట్టారు అతన్ని, ముందు వెళ్ళి ఇక్కడి నుంచి అని చెప్పేసి అంబేద్కర్ పూలమాల అయిపోతుంటే. సో దళితుల్ని చంపినటువంటి వాళ్ళు వైసీపీలోనే ఉంటారు, మేము ఎస్సీలకి ఎంతో చేస్తున్నాం అద్దె అని చెప్పేవాళ్ళు వైసీపీలోనే ఉంటారు. దళితులు మరలా వైసీపీగా ఓట్లేస్తారని చెప్పేసి నమ్ముతూ ఉంటే నాకు బాధేస్తుంది అక్కడే. ఈ వీడియో కూడా అందుకేస్తాను నేను. ఇప్పటికైనా సరే ఎస్సీలుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే మేలుకోవాలి, మిమ్మల్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎంత దగా చేస్తుందో మీరు తెలుసుకోవాలి. మీ SC కార్పొరేషన్ నిధులని రెగ్యులర్ వాటికి బదిలీ చేసేసి మీకు రావాల్సినటువంటి నిధులను మీకు రానివ్వకుండా వాటిని వేరే వాటికి బదలాయింపు చేసి మీకు చంద్రబాబు నాయుడు హయాంలో వచ్చిన 27 పథకాలను కూడా డైవర్ట్ చేసి అడుగడుగున మిమ్మల్ని మోసం చేసి అదేమంటే బటన్ నొక్కే డబ్బులు ఇచ్చి బటన్ నొక్కే డబ్బులు ఇచ్చి అని చెప్పేసి అమాయకులు చేసి అదేమంటే ప్రభు బిడ్డనని చెప్తూ ఎంత దారుణం ఒకసారి మీరు ఆలోచించుకోండి. మొన్నటిగా మొన్న కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యేలు ఎవరైతే వాళ్ళంతా కూడా మళ్ళీ ఎస్సీలే. వాళ్ళు ఒకటే మాట చెప్పున్నారు, మేము పేరుకే ఎమ్మెల్యేలు కొంటాం కానీ వెనకాల మొత్తం నడిపించేది మొత్తం రెడ్లేనయ్యా అని చెప్పేసి. ఇప్పుడు ఇతనికి 18 నెలలు జైలు శిక్ష, 2.5 లక్షల జరిమానా పడింది. Then ఈ Thota Trimurthulu ఇప్పుడు మండపేట ఎమ్మెల్యేగా వైసీపీ తరఫున పోటీ చేస్తాడా చేయించడా జగన్మోహన్ రెడ్డి? అండ్ ఎమ్మెల్సీ పదవి ఉన్నది తీర్పిచ్చేస్తాడా లేదా? ఇక్కడే జగన్మోహన్ రెడ్డి నిబద్ధత ఏంటో తెలుస్తుంది.